హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మనం ఒక వార్త రాసినా లేదా ఒక వార్త చెప్పినా జనం నమ్ముతారా లేదా అనేదాన్ని కామన్ సెన్స్తో జర్నలిస్ట్ అనేవాడు ఆలోచించి వార్త రాయాలి, లేదా టీవీ ఛానల్ అయితే ప్లే చేయాలి. ఏ యూట్యూబ్ ఛానల్లో ఏ వెబ్సైట్ అంటూ పర్లేదు, వాళ్ళు ఫేకు వార్తల మీద ఆధారపడి ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సరే వాళ్ళని సపరేట్గా చూద్దాం. కానీ ఒక వార్తా పేపర్ నడిపే వాళ్ళు, ఒక టీవీ ఛానల్ నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ క్రెడిబిలిటీ పోకుండా కాపాడుకోగలగాలి. కానీ క్రెడిబిలిటీ పోయినా పర్లేదు, జనాన్ని మేము నమ్మించగలం అనుకున్నారో ఏమో. ఇవాళ సాక్షి పేపర్లో ఒక వార్త చూడండి, రాహుల్తో బాబు రాజకీయం. ఈ వార్త రాయటానికి ఉన్న కారణం ఏంది అంటే, అంటే వీళ్ళు చూపించే ఆధారం ఏంటంటే, ఏఐతో ఒక ఫే ఫేక్ ఫోటో అయితే క్రియేట్ చేశారు. వీళ్ళు చెప్తున్నటువంటి కారణం ఒకసారి చూడండి. టీడీపీని దెబ్బతీసినందుకు బీఆర్ఎస్ దిమ్మలు కూల్చారంటూ రేవంత్ రెడ్డి మన తెలంగాణలో కామెంట్ చేశాడు కదా. ఆ కామెంటు ఎందుకు చేసుంటాడు అంటే, రాహుల్ గాంధీతో చంద్రబాబు నాయుడికి డీల్ కుదిరింది, రాహుల్ గాంధీతో కలిసి చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నాడు, రాహుల్ గాంధీతో చంద్రబాబు నాయుడికి రాజకీయ సంబంధాలు ఉన్నాయి కాబట్టే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి టీడీపీ కోసం బీఆర్ఎస్ దిమ్మలు కూల్చాలంటున్నాడు అంటూ ఈ వార్తని రాసే ప్రయత్నం చేశారు. ఇక్కడ కామన్ సెన్స్తో ఒక్కసారి ఆలోచించండి. చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు రేవంత్ రెడ్డి అలా ఎందుకు మాట్లాడాడు. నిజానికి రేవంత్ రెడ్డి మాట్లాడిన సమయము, సందర్భము, ప్రదేశము ఏంటి? మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ప్రదేశం ఖమ్మం జిల్లా పాలేరు. అంటే సమయం సందర్భమేమో మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఖమ్మం జిల్లా పాలేరు డివిజన్, అంటే ఖమ్మం మున్సిపాలిటీకి పక్కనే. అక్కడ టీడీపీ క్యాడర్కి విపరీతమైన బలం ఉంది. టీడీపీ ఓట్లను ఆకర్షించాలి. అందులోనూ ఆ రోజు ఎన్టీఆర్ వర్ధంతి. ఎన్టీఆర్ అంటే రేవంత్ రెడ్డికి ఇష్టం. ఇంకా గట్టిగా చెప్పాలంటే టీడీపీ అంటే రేవంత్ రెడ్డికి ఇష్టం. టీడీపీలోనే రాజకీయ నాయకుడు ఎదిగాడు కదా రేవంత్ రెడ్డి, ఎవరికి తెలియదు ఇది. టీడీపీ స్కూలింగ్లోనే రాజకీయంగా ఎదిగాను అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఓపెన్గా అనేక సార్లు ఒప్పుకున్నాడు. ప్రజలందరి కళ్ళ ముందే టీడీపీ నుంచే ఎదిగాడు రేవంత్ రెడ్డి. టీడీపీ ఇక తెలంగాణలో కొనసాగటం కష్టం అనుకున్న తర్వాత, చంద్రబాబు నాయుడు ఏపీ రాజకీయాలకే పరిమితం అయిపోయిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టీడీపీ తెలంగాణ ఎమ్మెల్యేలు అందరినీ వాళ్ళ పార్టీలోకి తీసుకున్న తర్వాత, ఇక తప్పదు అనుకున్న తర్వాత అది కూడా చంద్రబాబు నాయుడికి గౌరవంగా చెప్తూ టీడీపీ పార్టీని ఏమాత్రం విమర్శించకుండా కేసీఆర్ని ఎదుర్కోవటానికి టీడీపీ అనే ప్లాట్ఫామ్ మీద కాకుండా కాంగ్రెస్ ప్లాట్ఫామ్కి వెళుతున్నాను, టీడీపీ ప్లాట్ఫామ్ నుంచి బీఆర్ఎస్ను అంటే అప్పటి టీఆర్ఎస్ను కేసీఆర్ను ఎదుర్కోవడం కష్టం కాబట్టి, సెంటిమెంట్ ఆధారంగా కేసీఆర్ రాజకీయం చేస్తున్నాడు కాబట్టి ఈ వేదిక మీద నుంచి నేను కేసీఆర్ని ఎదుర్కోవడం కష్టం కాబట్టి నేను కాంగ్రెస్లోకి వెళ్తున్నాను అని రేవంత్ రెడ్డి గారు చెప్పి వెళ్ళారు.
ఆయనకి టీడీపీ అంటే అమితమైన అభిమానం రేవంత్ రెడ్డికి, చంద్రబాబు అంటే అమితమైన గౌరవం, ఎన్టీఆర్ అంటే అమితమైన ఇష్టం. ఆ రోజు ఎన్టీఆర్ వర్ధంతి, అందులోనూ ఖమ్మం మున్సిపాలిటీ ఎన్నికలు, టీడీపీ ఓట్లు అవసరము, టీడీపీ అంటే ఇష్టం కూడా ఉంది రేవంత్ రెడ్డికి. అందులో అక్కడ టీడీపీ జెండాలు పట్టుకుని చాలామంది కార్యకర్తలు వచ్చారు. టీడీపీ కార్యకర్తలకి రేవంత్ రెడ్డి అంటే ఇష్టం, టీడీపీ అంటే రేవంత్ రెడ్డికి ఇష్టం. అక్కడి నుంచి ఎదిగొచ్చాడు కాబట్టి. ఎందుకు ఇష్టం? కృతజ్ఞతా భావం. ఆ పార్టీ నుంచి ఎదిగాను, ఆ పార్టీ నుంచి నాయకుడిగా తయారయ్యాను, ఆ పార్టీ కార్యకర్తలే ముందుగా నన్ను ఓన్ చేసుకున్నారు అనేటువంటి కృతజ్ఞతా భావం. ఆ భావంతో రేవంత్ రెడ్డి గారు అక్కడ మాట్లాడారు. మాట్లాడటంలో కూడా రాజకీయ కారణాలు ఉన్నాయి. మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, ఖమ్మంలో టీడీపీ ఓట్లు అవసరం, ఇలా రకరకాలుగా కారణాల చేత ఆయన మాట మాట్లాడారు. అసలు దానికి రాహుల్ గాంధీకి ఏంటి సంబంధం? అసలు ఆ కామెంట్ గురించి రాహుల్ గాంధీకి తెలుసో లేదో? యాదృచ్ఛికంగా అక్కడికక్కడ మాట్లాడిన పాయింట్ రాహుల్ గాంధీకి తెలుసా? ఒకవేళ రాహుల్ గాంధీతో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ సంబంధాలు పెట్టుకోవడానికైనా రాహుల్ గాంధీ ఇలా దేశంలో ఏమన్నా తోపుగా? దేశ రాజకీయాల్లో రాహుల్ గాంధీ ఏమన్నా చక్రం తిప్పుతున్నాడా? ఇలా దేశ రాజకీయాలని మోడీ నడిపిస్తున్నారు, మోడీ అమిత్ షా ద్వయం నడిపిస్తోంది, ఎన్డీఏ కూటమి నడిపిస్తుంది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు కీ రోల్గా ఉన్నారు. మోడీ అమిత్ షా తోటి చంద్రబాబు నాయుడు గారు మంచి సమన్వయం చేసుకుని రాష్ట్రానికి ప్రాజెక్టు రప్పించుకుంటున్నారు. అనేక మార్లు మోడీని ఆంధ్రప్రదేశ్ పిలిపించుకున్నారు. ఎవరికి తెలియంది ఇది? ఎన్డీఏ కూటమిలో కీ రోల్గా ఉన్న చంద్రబాబు నాయుడు ప్రస్తుతం దేశ రాజకీయాల్లో పెద్ద యాక్టివ్గా లేని, కనీసం చతికిల పడి ఉన్నటువంటి రాహుల్ గాంధీతో ఏం రాజకీయ సంబంధాలు కొనసాగిస్తారు? కాంగ్రెస్ హవా కొనసాగుతుంది, ఇవాళ కాకపోయినా రేపు కాంగ్రెస్ దేశంలో అధికారంలోకి వస్తుందంటే ఈ వార్త కొద్దిగా ఏమైనా నమ్మటానికి చంద్రబాబు నాయుడు అటు కూడా ఆలోచిస్తున్నాడు, వాళ్ళతో కూడా సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు అంటే ఏమన్నా నమ్మటానికి ఏమైనా అవకాశం ఉండేదేమో. కానీ కాంగ్రెస్ అసలు దేశంలో ఎక్కడుంది? ఏ రాష్ట్రంలో? మొన్న బీహార్లో ఘోరమైన ఓటమి, ఆ గెలిచినటువంటి ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా బీజేపీ ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళిపోయారు. ఏ రాష్ట్రంలో చూసినా కాంగ్రెస్ ఓటమి. అలాంటి వరుస ఓటములు ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్తో, కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీతో చంద్రబాబు నాయుడు రాజకీయ సంబంధాలు మెయింటైన్ చేస్తాడా? ఎన్డీఏ కూటమిలో కీ రోల్గా ఉండి. ఈ వార్త రాసిన జర్నలిస్ట్కి కొద్దిగా కామన్ సెన్స్ ఉండాలిగా, బ్రెయిన్ పెట్టి ఆలోచించాలిగా. ఇంకా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్తో లాలుచీ పడ్డాడు, సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడంటే అర్థం ఉంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా సరే ఇంకోటి అయినా సరే దేశవ్యాప్తంగా మాట్లాడే వాళ్ళు ఇంకెవరైనా ఉండాలి కాబట్టి కాంగ్రెస్తో మాట్లాడించుకుంటే దేశంలో కొద్దిగా నేషనల్ మీడియాలో కవర్ అవుద్ది. అంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలిపే వాళ్ళు దేశంలో ఇంకా ఉన్నారు అనేటువంటిది ఏమన్నా వస్తే, అందుకని కాంగ్రెస్ పార్టీతో ఏమన్నా వాళ్ళ ఓట్ బ్యాంక్ కూడా పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ వైసీపీది కాబట్టి ఎవడు రాహుల్ గాంధీతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడా? అందులో ఎక్కువగా బెంగళూరు ప్యాలెస్లోనే జగన్మోహన్ రెడ్డి ఉంటున్నాడు. బెంగళూరు అంటే కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బెంగళూరులో ఆస్తులు కనుక జగన్మోహన్ రెడ్డికి ఆస్తులు వ్యాపారాలు ఉండి ఉంటాయి. సో అక్కడ కాంగ్రెస్తో సంబంధాలు మెయింటైన్ చేయడం జగన్మోహన్ రెడ్డికి అవసరం మేబీ కర్ణాటక రాష్ట్రంలో కాబట్టి అందుకోసమైనా రాహుల్ గాంధీతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు అంటే ఏమైనా నమ్మటానికి అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి ఏదో మాట్లాడితే అది కూడా టీడీపీ మీద అభిమానంతో, టీడీపీతో ఉన్న అవసరంతో, టీడీపీ ఓట్లతో ఉన్న అవసరంతో, టీడీపీ మీద ఉన్న ఇష్టంతో, ఆ రోజు ఎన్టీఆర్ వర్ధంతి, ఎన్టీఆర్ మీద ప్రేమతో మాట్లాడితే దాన్ని రాహుల్ గాంధీకి చంద్రబాబు నాయుడికి లింక్ పెడుతూ వార్త రాశారు. దీన్ని ఎవరైనా నమ్ముతారా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.